దోసపాదు చూడండి ఎంత చక్కగా పెంచుకోవచ్చో దోసపాదులు. ఇవి మాకు ఇంట్లోనే పడి మొలిసినాయి. అవే ఇంట్లో మనం కిచెన్లో కట్ చేసుకున్నప్పుడు వస్తాయి కదా, అవే పడి మొలిసినాయి అన్నమాట. మొలిచేసినప్పుడు దానికి ఒక తాడు సపోర్టింగ్ ఇస్తే చూడండి ఎలా పాకుంటూ వెళ్ళిపోతుందో. చూడండి ఎంత కాయ పట్టిందో చూడండి, ఎంత పెద్దగా చూడండి. ఇవన్నీ అవే మొలిసినాయి అన్నమాట దోసపాదులన్నీ. మేము పెట్టినవి కాదు, చెప్పాను కదా కిచెన్ వేస్ట్లో వేసి. చూడండి ఎక్కడంటే అక్కడ మొలిసినాయి. మొలిస్తే ఏం లేదు, దీనికి ఒక సపోర్టింగ్ ఇచ్చాం మేము అంతే. చూడండి ఇక్కడ ఒక కాయ చూడండి ఎంత చక్కగా చూడండి ఎన్ని. ఇక్కడైతే చూడండి కాయలు రెడీ అయిపోయినాయి మనం హార్వెస్ట్ చేసుకోవడానికి. ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తాను చూడండి ఎంత చక్కగా. ఇక్కడ ఒకటి ఇంకొకటి చూడండి ఎలా ఎలా పాకుంటూ పోయిందో చక్కగా. చూస్తే ఎన్ని అట్లా అక్కడక్కడే కాయలు పట్టేసినాయి అన్నమాట. ఇలా చూడండి ఎక్కడంటే అక్కడ పాకుంటూ పోతుంది. మనం చేసే పని ఏమీ లేదు దీంట్లోని. దీంట్లోకి ఒక సపోర్టింగ్ ఇవ్వడమే మనం. చూడండి ఇక్కడ కూడా ఒక పిందె పట్టింది మనకు. చూడండి ఇలా చూడండి ఇక్కడ చూడండి ఇంకా ఇక్కడైతే కాయలు కింద భూమిలోనే వచ్చేసినాయి చూడండి భూమికి. ఈ చెట్టుకైతే చూడండి ఎట్లా పిందెలు పట్టినాయో చూడండి. ఇక్కడ ఒక కాయ, ఇగో లోపల కూడా ఇంకొక కాయ ఉంది. అది గుబురులో ఎక్కడో కనిపించట్లేదు, కాకపోతే కాయలు మాత్రం ఇది చూడండి ఇక్కడ కిందికి చూడండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. చిన్న చెట్టుకైనా సరే ఎట్లా కాయలు కాసినాయో చూడండి, ఎట్లా పాకుంటూ పోతుందో. ఏం లేదు దీనికి మనము కొంచెం కిచెన్ వేస్ట్ డబ్బాలలో వేసి పెట్టామనుకోండి మనకు ఏం లేదు, బకెట్ మొదల్లో కిచెన్ వేస్ట్ వేసి పెట్టాలి అంతే. ఇక్కడ ఉంటుంది కదా ఇలా, ఇక్కడ ఒక మిరప చెట్టు పెట్టాను నేను. ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, ఇక్కడ కొంచెం తీసేసి మన ఇంట్లో కిచెన్ వేస్ట్ వస్తుంది కదా అది వేసేస్తాను అంతే. నేను ఇంకా వేరే ఏం వేయను, మొత్తం కిచెన్ వేస్ట్తోనే ఇవి వచ్చేస్తున్నాయి. గార్డెన్ అంతా అక్కడక్కడ మొలిసిపోయినాయి చూడండి. ఇది ఎంత చక్కగా ఉందో. ఇవి నేను ఈరోజు ఇంకా తెంపేస్తాను. ఇవి రెడీ అయిపోయినాయి మొత్తం మనకు. చూడండి ఎంత పెద్ద కాయలు అసలు చూస్తుంటేనే ఎంత ఆనందంగా ఉందో దీంట్లో చూస్తుంటే. ప్లస్ మనం ఏంటంటే అంత ఆర్గానిక్ కదా మొత్తం. చూడండి ఇక్కడ బీరపాదులు, బీరపాదులన్నీ రెడీ అయిపోయినాయి మొత్తం. ఇంకా పాకేస్తున్నాయి అవి, దాంట్లో పట్టుకొని ఇంకెళ్ళిపోతూ ఉన్నాయి అన్నమాట. చూడండి దీనికి బీరపాదుకు మాత్రము చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి. నేను తెంపేస్తున్నాను, చెట్టు ఎదగాలి కదా అందుకనేసి.
చూడండి బచ్చల చెట్టు కూడా అంతే చూడండి, ఎంత పెద్ద ఆకు చూడండి ఇది. చూడండి తమలపాకు సైజులో వచ్చేస్తుంది. ఏం లేదు, మనం ఒక సపోర్టింగ్ ఇవ్వాలి దేనికైనా సరే ఒక సపోర్టింగ్. ఇదైతే చూడండి చిన్న కీరా దోసకాయ మళ్ళీ వచ్చేస్తుంది. ఇది కూడా షేడ్ మారిపోతుంది ఇంకా మనకు. అది మనం కూడా ఇంట్లో అందరము ఆర్గానిక్ ఫుడ్ తినాలనుకుంటే మాత్రము ఇలా టబ్బులు ఉంటాయి కదా, టబ్బుల్లో పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి మనకు అవే వస్తాయి. మనం కష్టపడే పని లేదు. రోజు మార్నింగ్ పూట కాసేపు కష్టపడ్డామనుకోండి అవే వస్తాయి. గోరింటాకు కూడా చూడండి ఎలా చిన్న బకెట్లో చూడండి, ఇది ఆయిల్ క్యాన్లో వేస్తే ఎలా ఉందో అంతే. దీనికైతే ఏ పోషణ అక్కర్లేదు, మనకు ఎప్పుడంటే కావాలంటే చేసుకోవచ్చు. దోసపాదులు కూడా మీరు ఇలానే పెంచుకోండి మీ ఇంట్లో, ఆర్గానిక్ ఫుడ్ తీసుకోండి అందరూ. లోకాం సమస్తాం సుఖినో భవంతు.